హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? జీవితంలోగెలవాలి, చరిత్రలో నిలవాలి అనుకుంటే ఖచ్చితంగా మనము సక్సెస్ వంతులుగా ఉండాలి. అయితే ఈరోజు మీకు గొప్ప వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. ఆ సార్ పేరు కైలాస్ శ్రీధర్ సార్ గారు. ఆ సారు మీరు ఎప్పుడైనా ఘంటసాల పాటలు విన్నారా? అయితే ఇంటే జూనియర్ ఘంటసాల అనే బిరుదు ఈ సార్కి వచ్చింది. ఈ సారు ఘంటసాల పాటలు పాడతారు, భగవద్గీత శ్లోకాలు చాలా స్పష్టంగా చాలా బాగా పాడతారు. అయితే సార్కి ధన్యవాదాలు సార్, చాలా సంతోషం. మీరు ఈ సారే నాకు పిలిచారు, సార్ నాకు వీలు కాదు అని అంటే ఖచ్చితంగా రా రఘు, ఖచ్చితంగా మీ టాలెంట్ పర్సెంట్ వాళ్ళు మాకు కావాలి, మీరు రావాలి ఖచ్చితంగాని వరంగల్ వెళ్తున్నాం. చాలా సంతోషం, ధన్యవాదాలు సార్, చాలా సంతోషం. సార్కి మీకు పరిచయం చేస్తా, ఒక భగవద్గీత శ్లోకం పాడి మిగతాది మనము స్టార్ట్ చేద్దాం. సార్ ఒక భగవద్గీత శ్లోకం సార్. మా thank you sir.
తప్పకుండా తప్పకుండా.
మంచిది.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోత్స్వ కర్మణి మాతే సంగోత్స్వ కర్మణి. కర్మలను ఆచరించే నీకు అధికారం కలదు కాని వాని ఫలం పైన లేదు. నీవు కర్మఫలమున కారణం కారాదు, అట్లని కర్మలను చేయుట మానరాదు. Thank you.
చాలా సంతోషం సార్. ఇలాగనే ఘంటసాల గొంతు అంటే జూనియర్ ఘంటసాలగా పేరు పొందారు. వీళ్ళ బంధువులు అందరూ చాలా మంది అబ్దుల్ కలాంతో అవార్డులు అందుకొని చాలా సన్నిహితులు అందరూ చాలా అద్భుతంగా ఉన్నారు. సీఎం దగ్గర నుంచి పిఎం దాకా అంటే చాలా దగ్గర సంబంధాలు ఉన్నారు. అలాగా అందుకోసమే ఈ సారు నాకు చాలా ఇష్టమైన గురువుగా నేను కూడా భావిస్తున్నాను. ఎందుకంటే పెద్దలు గనక పెద్దల మాటలు మనం వినడం వల్ల చాలా సంతోషం, చాలా ఆనందం. వీళ్ళతో జర్నీ చేయడం, వీళ్ళతో ప్రయాణం చేయడం నాకు కూడా ఎంతో అదృష్టంగా నేను భావిస్తున్నాను. చాలా సంతోషం సార్, చాలా ధన్యవాదాలు, ధన్యుని సార్, చాలా thank you. ఏంటంటే ఒక పేరు, మీ పేరు ఏదైనా సరే అక్రోనిమ్ సారు రాస్తారు. మీ పేరు ఏదున్నా అది చాలా స్పష్టంగా చాలా తొందరగా రాసేస్తారు. సార్ నాకు ఒకసారి మా ప్రేక్షకులకు ఒకసారి నా పేరు రఘు, నా పేరు మీద ఒకసారి చెప్పండి సార్.
అంటే అక్రోనిమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కంపెనీ సంస్థకి వెళ్ళాను.
అది ఏడిఎంఎస్ కంపెనీకి వెళ్తే వాళ్ళందరూ ఏడిఎంఎస్ గురించి వాళ్ళు చెప్పారు. బట్ నేను అప్పుడప్పట్లో స్పాట్ లా ఏడిఎంఎస్ అంటే అందరూ డబ్బులు మంచిగా సంపాదించాలి అని స్టేజ్ మీద ఒకటి ఇవ్వడం జరిగింది. అది చాలా చాలా మంది చాలా అందరు దాన్ని యాక్సెప్ట్ చేశారు. Thank you, thank you.
అయితే సార్ నాకు సంతోషంతో రఘు నీకు భగవద్గీత శ్లోకాలను మీకు ఇస్తా, నువ్వు చదువుకో అని చెప్పిండ్రు. సార్ నాకు భగవద్గీత ఇస్తారట, దాని గురించి కొంచెం వివరిస్తారు సార్.
ఈ భగవద్గీత నేను ప్రతి ఒక్కరికి ఎక్కడ కలిసినా ఎంతమంది కలిసినా ప్రతి ఒక్కరికి ఒక భగవద్గీతను ఒక ఇస్తాను. ఈ భగవద్గీత చదివితే వాళ్ళ గీతనే మార్చేస్తుంది. ఇది ఒక 100 శ్లోకాలు, ఘంటసాల పాడిన 700 శ్లోకాలలో 100 శ్లోకాలు చాలా ఇంపార్టెంట్. ఈ 100 శ్లోకాలు ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ లాగా వాటి తాత్పర్యంతో సహా ఉంది. ఇది రఘు గారికి నేను అంకితం చేస్తున్నాను. ఇది ఏంటంటే ఏది చేసినా మనం ఒక పనిని అంకిత భావంగా చేయాలనేదే నా తపన. అందుకని ఈ భగవద్గీత ఈయనకు అంకితం చేస్తున్నాను. Thank you,
Thank you sir, చాలా సంతోషం సార్. నాకు భగవద్గీత శ్లోకాల్ని అప్పచెప్పినందుకు, నాకు ఇచ్చినందుకు నేను చదువుతాను. దాని గురించి వివరంగా దాని తాత్పర్యాలు, దాని సారాంశము నేను తెలుసుకుంటాను సార్. Thank you, ధన్యవాదాలు సార్.
thank you, thank you, thank you.